Praise the Lord. Good morning. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము దేవుని వాగ్దానము నీతో మాట్లాడుతుంది. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 3వ వచనము. యెహోవా కనులు ప్రతి స్థలం మీద నుండును. అవును, ఈ దినము దేవుని యొక్క దృష్టి నీ పైనను, నీ గృహం పైనను, నీ కుటుంబం పైన ఉందని దేవుడు మాట్లాడుతున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము అనేకమైన ఆటంకపరిచే శక్తులు, అపవిత్రాత్మ, అంధకార, చీకటి, ఏలుబడి తెచ్చిన శక్తులు భయపడుతున్నావా? ఈ లోకానుసరణ మనుషుల యొక్క దృష్టిని చూసి భయపడుతున్నావా? అయ్యో, నేను వెలుపటికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క దృష్టి నా మీద లేదేమో, వెలుపటి నుంచి లోపలికి వచ్చినప్పుడు దేవుని యొక్క కన్ను దృష్టి నా మీద లేదేమో అని భయపడుతున్నావా? అయితే దినము ప్రభుయేసు క్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నారు. నా కన్ను దృష్టి నీ పైనను, నీ కుటుంబం పైనను, నీ గృహము పైనను ఉంది. ఏలయనగా యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం జరిగించుతున్నది కనుక నువ్వు భయపడద్దు. నిన్ను ఆటంకపరుస్తున్న ఎటువంటి దురాత్మ శక్తుల కనుదృష్టి అయినను, ఎటువంటి దుర్మార్గుల యొక్క కనుదృష్టి అయినను యేసు ప్రభు తొలగిస్తానంటున్నాడు. నా కనుదృష్టి నీపై ఉన్నది, నువ్వు భయపడద్దు, దిగులు చెందద్దు. నువ్వు వెలుపటికి వెళ్ళినప్పుడు నేను దీవించి ఆశీర్వదించి నా కన్ను దృష్టితో నడిపిస్తాను. వెలుపటి లోపలికి వచ్చినప్పుడు నిన్నునైనను, నీ పిల్లనైనను, నీ కుటుంబాన్ని సంరక్షించి కాచి కాపాడి కృపా కనికర దీవెన ఆశీర్వాదాలతో కన్ను దృష్టి ఉంచుతానని ఈ దినము దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుతుండగా భయపడొద్దు, దిగులు చెందొద్దు. దేవుని కన్ను దృష్టి నీపై, నీ కుటుంబంపై ఉన్నది. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, సుందరమైన నామం లెక్కలేని తండ్రి. వాక్యమును విన్న, వాక్యమును చూసిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి, ధైర్యపరచండి, కాపుదల దయచేయండి. యేసు క్రీస్తు మహిమార్థమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. God bless you.